తిరుచానూరులో రాత్రికి రాత్రి జేసీబీలతో వారాహి అమ్మవారి గుడిని కూల్చేసి, అమ్మవారి విగ్రహాలను ధ్వంసం చేసి చెరువులో పడేశారు. నిరసనకు దిగిన బజరంగ్ దళ్ కార్యకర్తలు, అడ్డుకున్న కూటమి ప్రభుత్వ పోలీసులు.
అందరికీ జై శ్రీరామ్. తిరుచానూరు సమీపంలో తిరుచానూరు నుంచి అప్పలాయగుంటకి వెళ్ళే రూట్ లో పడిపోయింటది బ్రిడ్జ్. ఆ బ్రిడ్జ్ దాటుకొని టిఫిన్ షాప్ పక్కన లెఫ్ట్ సైడ్ లోపల వారాహి అమ్మవారి గుడి. సమ్ ల్యాండ్ ఇష్యూ, వాళ్ళకి వీళ్ళకి ప్రాబ్లం ఉందని చెప్పేసి ఆల్రెడీ కొనుక్కొని గుడి కట్టించుకొని పూజలు చేస్తా అంటే ల్యాండ్ లోకి మళ్ళీ వాళ్ళు వచ్చి ఈ మారి గుడిని రాత్రికి రాత్రికి నేలమట్టం చేసి చెరువులో వేయడం జరిగింది. ప్రతి ఒక్క బజరంగ్ దళ కార్యకర్త, ప్రతి ఒక్క హిందూ కదిలి రావాలా. ఈ రోజు ఇంతటి దీనికి వాళ్ళు టీడీపీ క్యాండిడేట్లు ఆయన ఎవరో కిషోర్ రెడ్డి అంట లీడరు, ఆ మనిషి ఇలా చేశారంట. దీన్ని ఖచ్చితంగా బదులు చెప్పాలా. అమ్మవారి ఆగ్రహానికి మీరు ఖచ్చితంగా గురవుతారు. ఇప్పుడే అమ్మవారి విగ్రహం అక్కడ లభించింది, అది చూపి ఆ చెప్పులు తీసేయండి. నిలబడలేదు, శాఖ
అందరికీ జై శ్రీరామ్. తిరుచానూరు సమీపంలో తిరుచానూరు నుంచి అప్పలాయగుంటకి వెళ్ళే రూట్ లో పడిపోయింటది బ్రిడ్జ్. ఆ బ్రిడ్జ్ దాటుకొని టిఫిన్ షాప్ పక్కన లెఫ్ట్ సైడ్ లోపల వారాహి అమ్మవారి గుడి. సమ్ ల్యాండ్ ఇష్యూ, వాళ్ళకి వీళ్ళకి ప్రాబ్లం ఉందని చెప్పేసి ఆల్రెడీ కొనుక్కొని గుడి కట్టించుకొని పూజలు చేస్తారు.
ల్యాండ్ లోకి మళ్ళీ వాళ్ళు వచ్చి ఈ మారి గుడిని రాత్రికి రాత్రికి నేలమట్టం చేసి చెరువులో వేయడం జరిగింది. ప్రతి ఒక్క బజరంగ్ దళ కార్యకర్త, ప్రతి ఒక్క హిందూ కదిలి రావాలా. ఈ రోజు ఇంతటి దీనికి వాళ్ళు టీడీపీ క్యాండిడేట్లు ఆయన ఎవరో కిషోర్ రెడ్డి అంట లీడరు, ఆ మనిషి ఇలా చేశారంట. దీన్ని ఖచ్చితంగా బదులు చెప్పాలా. అమ్మవారి ఆగ్రహానికి మీరు ఖచ్చితంగా గురవుతారు. ఇప్పుడే అమ్మవారి విగ్రహం అక్కడ లభించింది, అది చూపి ఆ చెప్పులు తీసేద్దాం. నిలబడలేదు, శాఖ
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.